అమ్మ, ఏం కథ చెప్తున్నావు ఈరోజు?
allaripidugu మరియు చంద్రుని పిల్లి. ఒకరోజు allaripidugu కిటికీలోంచి మెరిసే పిల్లి కాలిముద్ర చూశాడు. ఏంటా అని చూసేసరికి ఒక వెండి రంగు ఉన్న పిల్లి నాతో రా, టూర్కి తీసుకెళ్తా అని ఆకాశంలోకి వ్యూమని తీసుకెళ్ళింది. అలా మేఘాల మధ్యలో గ్రామాల మీదుగా చంద్రుని మీదకి తీసుకెళ్ళింది. అక్కడ కొన్ని పిల్లులు మూన్ కేక్స్ తింటున్నాయి, ఇంకొన్ని పిల్లల కలలకు పెయింట్ వేస్తున్నాయి. ఆ చంద్రుని పిల్లి అల్లరి పిడుగుకు ఒక కలల బల్బు ఇచ్చింది. ఇది నీతో ఉంటే నీ భయంకరమైన కలలన్నిటికీ బాయ్ బాయ్ చెప్పేయచ్చు అంది. పొద్దున లేచి చూసేసరికి దిండు కింద ఆ బల్బు కనిపించింది. అప్పుడు ఆ allaripidugu నా భయాలన్నిటికీ బాయ్ బాయ్ అని కేకలేశాడు.
మీకు కూడా ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.